ఆదేశాన్ని అవశ్యం పాటించగలం.
కృష్ణ, నువ్వు ఈ మాటలతో నీ శిష్యధర్మాన్ని సక్రమంగా ఆచరించావు. మరైతే నా ఉద్దేశంలో ఏ గురువు అయితే గురుదక్షిణ కోసమే విద్యాదానం చేస్తాడో వాస్తవానికి అతడు గురువు అనే స్థానానికి అనర్హుడు. అతడొక దుర్మార్గుడైన వ్యాపారి. అట్టివాని వద్ద శిక్షణ పొందితే బ్రహ్మజ్ఞాన తేజం ఎలా వస్తుంది? అయినప్పటికీ గురుదక్షిణ భారాన్ని నుంచి విముక్తి కలిగించటానికి మీ వద్ద నుంచి గురుదక్షిణ రూపంలో నాకు వాగ్దానం ఇవ్వాలి.
అనుజ్ఞనివ్వండి గురుదేవా.